హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రగతి నగర్కి దగ్గరలో ఉన్న కైసర్ నగర్లో కట్టిన డబుల్ బెడ్ ఇళ్ల దగ్గర అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, ఈ కైసర్ నగర్లో తెలంగాణ ప్రభుత్వం దాదాపు ఒక రెండు వేల డబుల్ బెడ్ ఇళ్ల వరకు కట్టించిందనమాట. సో అసలు ఇక్కడ డబుల్ బెడ్ ఇళ్లు ప్రస్తుతం ఎన్ని ఖాళీగా ఉన్నాయి, ఎన్ని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి, అలాగే వాటితో పాటు ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి.
అదేంటో కానీ ఫ్రెండ్స్, నేను డబుల్ బెడ్ ఇళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడల్లా గాలి అయితే నన్ను వదిలిపెట్టడం లేదు. సో గాలి అయితే మామూలుగా రావడం లేదనమాట ఇక్కడ. సో ఇక్కడే కాదు, నేను అక్కడ చర్లపల్లిలో వెళ్ళినప్పుడు కూడా గాలి అయితే మామూలుగా రాలేదు. ఎందుకో ఈ మధ్య ఉండి ఉండి సడన్ గా గాలి అయితే ఒక్కసారిగా వచ్చేస్తుంది అనమాట. ఆ గాలికి నా జుట్టు అంతా కూడా పాడైపోయిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మెయిన్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రగతి నగర్ లో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ల దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఫ్రెండ్స్, ఈ ప్రగతి నగర్ లో దాదాపు ఒక రెండు చోట్ల తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్ ఇళ్లు అయితే కట్టింది. సో ప్రజెంట్ నేనైతే కైసర్ నగర్ లో ఉన్నాను. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం దాదాపు ఏడు వందల యాభై డబుల్ బెడ్ ఇళ్ల వరకు కట్టించిందనమాట. ఇంకొక చోట పన్నెండు వందల డబుల్ బెడ్ ఇళ్ళు కూడా కట్టారు. సో దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ కట్టిన డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. సో డబుల్ బెడ్ ఇళ్ళు ఇంకా పూర్తిగా అయితే అలాట్మెంట్ అయితే చేయలేదు. సో కొన్ని ఇళ్ళు మాత్రమే ప్రజెంట్ ఇక్కడ అలాట్మెంట్ అయితే చేశారనమాట. అంటే దాదాపు వంద ఇళ్లకు ఒక అరవై ఇళ్ళు మాత్రమే ఇక్కడ అలాట్మెంట్ చేయడం జరిగింది. మిగతా ఇళ్ళన్నీ కూడా ఇక్కడ కూడా ఖాళీగానే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు నచ్చిన ఒక మంచి విషయం ఏంటంటే ఇక్కడ వాటర్ సప్లై లేకపోయినా సరే బయట నుంచి మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ ట్యాంకర్స్ ద్వారా తెప్పించి ఇస్తున్నారనమాట పేదవాళ్లకు. సో ఆ ఒక్క విషయం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనిషి నివసించడానికి ఏది ఉన్నా లేకపోయినా సరే ముందు గాలి నీరైతే ఉండాలన్నమాట. సో వాటర్ సప్లై అనేది ఇక్కడ లేకపోయినా సరే వాటర్ అనేది బయట నుంచి తెప్పించి ఇక్కడికైతే ప్రజలకైతే అందిస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా మనకు ఒక టెన్త్ ఫ్లోర్ వరకు అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. అంటే ఒక్కొక్క బ్లాక్ లో దాదాపు ఒక పది ఫ్లోర్ల వరకు నిర్మించారనమాట. సో మొత్తం ఒక మూడు నాలుగు బ్లాక్లు అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా ఒకే కలర్లు అయితే ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఇళ్ళ వీడియోస్ అడుగుతున్నారని చెప్పేసి చాలా రిస్క్ అయితే తీసుకొని నేను మీకోసం ఈ డబుల్ బెడ్ ఇళ్ళ దగ్గరికి అయితే వచ్చానమాట. కాబట్టి నా కష్టాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేసినట్లయితే ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారో, అలాగే డబుల్ బెడ్ ఇళ్ళ వీడియో చూస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా నా వీడియో రీచ్ అవుతుందన్నమాట.
ఫ్రెండ్స్, చాలా మంది డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి లొకేషన్ అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా ప్రగతి నగర్లో తెలంగాణ ప్రభుత్వం కట్టిందనమాట. సో రెండు వేల పదహారు పదిహేడులో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది తెలంగాణ ప్రభుత్వం. సో ప్రజెంట్ మీరు చూస్తున్న ఇళ్ళన్నీ కూడా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జేఎన్టీ కాలేజీకి దగ్గరలో ఉన్న ప్రగతి నగర్లో అయితే ఉన్నాయన్నమాట.
ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా రేపు ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం కేటాయించబోతూ ఉంది. సో రీసెంట్గా చాలామంది నన్ను అడుగుతున్నారండి, సో మేము ఎల్ టూ లిస్ట్లో ఉన్నాము, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, సో మీరు ఉంటున్న ఏరియాలో కనుక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక కట్టినట్లయితే మీకు దగ్గరలో అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఏ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే ఆ ఏరియాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే వాళ్ళకి అక్కడ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా కూడా లేకపోయినా, ఎక్కడా కూడా కట్టకపోయినా మీకు మిగతా చోట కట్టారు కదా, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ యొక్క ఏరియాలో కట్టలేదని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరూ కూడా కంగారు పడకండి. ఫ్రెండ్స్, ఎవరైతే రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకే ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా కేటాయించబోతూ ఉందన్నమాట. సో చాలామంది అడుగుతూ ఉన్నారండి, సో మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ అంటే ఏరియాలో ఇస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో చెప్పాను కదా అండి, మీకు ఒకవేళ మీకు దగ్గరలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా కూడా లేకపోయినా సరే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడైతే కట్టారో అక్కడ మీకు ఇస్తారనమాట. సో ఇంకేదన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు సంబంధించి మీకు క్వశ్చన్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి, మీ కామెంట్కి నేను తప్పకుండా రిప్లై చేస్తాను.
యూట్యూబ్ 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 అన్న.
సో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ని ఇస్తారు కదా, ఇక మొబైల్ నెంబర్ను తప్పకుండా రీఛార్జ్ చేసి రెడీగా పెట్టుకోండి.
దేని గురించి లేదు, జస్ట్ డబుల్ బెడ్ మీద ఎక్కడ ఉన్నాయని.
ఎందుకంటే ప్రభుత్వం డిసెంబర్ నెలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయబోతోంది కదా. సో అప్పుడు ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన తర్వాత ప్రభుత్వము కాల్ చేస్తారండి. సో కాల్ చేసిన తర్వాత మీరు ఒకవేళ లిఫ్ట్ కనుక చేయకపోతే మీకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ మళ్ళీ హోల్డ్లో పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి పరిస్థితిని మీరు తెచ్చుకోకండి. అందుకే చాలామంది కూడా చెప్తూ ఉన్నారనమాట, ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినా రాకపోయినా ఈ డిసెంబర్ నెల వరకు కూడా మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో దాన్ని యాక్టివ్లో పెట్టుకోండి పనిచేసేలాగా. అప్పుడే మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మీకు కాల్ అయితే వస్తుందన్నమాట. సో కమ్యూనికేషన్ ఉంటే తప్పకుండా మీకు డబుల్ బెడ్ ఇల్లు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే మిగిలిన వారు ఉంటారో ఎల్ టూ లిస్ట్లో ఉన్నవాడు వాళ్ళు కూడా షేర్ చేయండి. సో ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. సో కొద్ది ఇళ్ళు మాత్రమే ఇక్కడ అలాట్మెంట్ చేశారనమాట. మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారనమాట. ఈ హ్యాండ్ ఓవర్ చేసుకున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇప్పుడు రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి ప్రభుత్వం కేటాయించబోతూ ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్న ఫ్లాట్లో చాలా వరకు ఖాళీగా ఉన్నాయన్నమాట. సో ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా మొత్తము ఒక రెండు వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, నేను చెప్తున్నది అమీన్పూర్ సంగతి అనమాట. సో నేను అమీన్పూర్ అలాగే కౌసర్ నగర్ రెండు చోట్ల కూడా వెళ్ళానమాట. సో రెండు చోట్ల కూడా కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఖాళీగానే ఉన్నాయి. సో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎవరైతే కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, నిజాంపేట, మియాపూర్ ఇటువంటి ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం కేటాయించబోతూ ఉందన్నమాట. సో మీలో ఎవరన్నా సరే ఈ ఏరియాలకు సంబంధించి వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియోకి చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి.